Congress బీఆర్ఎస్తో లోపాయికారి ఒప్పందం చేసుకుని పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేశాయని మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ ఆరోపించారు. బీఆర్ఎస్తో ఒప్పందం చేసుకున్న రేవంత్ రెడ్డి బీజేపీపై అసత్యాలు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. రేవంత్ రెడ్డి మాటలు చూస్తుంటే గురువింద గింజ సామెత గుర్తుకు వస్తోందని ఎద్దేవా చేశారు. నరేంద్ర మోదీ గురించి మాట్లాడే అర్హత రేవంత్ రెడ్డికి లేదంటున్న డీకే అరుణతో మా ప్రతినిధి Ajay face to face.
Mahabubnagar నుండి ఎంపీగా గెలిచినటువంటి డీకే అరుణ ప్రస్తుతం మనతో ఉన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలపైన ఇదే ఆమె ఏ విధంగా స్పందిస్తారని ఆమె మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మీకు కంగ్రాచులేషన్స్ మేడం, హోరాహోరీగా గెలిపారు గెలుపొందారు. కానీ ఈ హోరాహోరీ గెలుపును బీఆర్ఎస్ ఒక వీక్ క్యాండిడేట్స్ని పెట్టడం వల్లే మీరు గెలిచారు, ఈ ఎనిమిది మంది ఎంపీలు కూడా అలాగే గెలిచారంటూ రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. దీన్ని ఏ విధంగా చూస్తారు?
గురువింద గింజ లెక్క మాట్లాడతాడు రేవంత్ రెడ్డి. గురువింద గింజకు తన కింద ఉన్న మచ్చ తెలియదు, ఇతరుల గురించి మాట్లాడుతుంటాడు. సో ఆయన ఫస్ట్ మాట్లాడడం నేర్చుకోవాలి. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి ఏ విధంగా మాట్లాడాలో నేర్చుకోవాలి. ఇప్పుడు ఆయన మొన్న అధికారంలోకి ఎట్లొచ్చిండు? అధికారంలోకి ఎట్లొచ్చిండు? టీఆర్ఎస్ పార్టీతోన కుమ్ముక్కయిండు కాబట్టి అధికారంలోకి వచ్చిండు. వాళ్ళు కుమ్ముక్కై భారతీయ జనతా పార్టీని బ్లేమ్ చేసిండ్రు. బీఆర్ఎస్ మీద వ్యతిరేకత వచ్చింది. ఆ వ్యతిరేకతను బీజేపీకి పోనీయకుండా కట్టడి చేసుకోవాలని లోపాయికారి ఒప్పందం పెట్టుకొని ఆ ఆ యొక్క క్రెడిట్ని అంతా కూడా తమ వైపు తిప్పుకున్నారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. బీజేపీ బీఆర్ఎస్ ఒకటి, బీజేపీ బీఆర్ఎస్ ఒకటని. బీజేపీ బీఆర్ఎస్ మీద ఉన్న వ్యతిరేకత అంతా తమ వైపు తిప్పుకోవాలనేటటువంటి లక్ష్యంతో ఆ టార్గెట్ చేసి మాట్లాడి గెలిచి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్నారు అంటే ఈరోజు ఓటు వేసినటువంటి ఓటర్లను అవమానిస్తున్నట్టే ఈయన. మీకెట్లా జనాలు ఓట్లు వేసిండ్రో మీరు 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 అధికారంలోకి రావాలని, అదేవిధంగా ఇక్కడ నరేంద్ర మోదీ గారు గెలవాలని ఓట్లు వేసిండ్రు. ఈరోజు నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి మళ్ళీ కావాలని ఓట్లు వేసిండ్రు. మహబూబ్ నగర్లో డీకే అరుణమ్మ గెలవాలని ఓటేసిండ్రు. అంతే తప్ప మీరు ఇష్టం వచ్చినట్టు నీ యొక్క అసమర్థతను సమర్థించుకునేటటువంటి ప్రయత్నం చేయడం అనేది కే రేవంత్ రెడ్డి గారికి సమంజసం కాదు.
నరేంద్ర నరేంద్ర మోదీ ఫేస్ చూపించి మీరు ఓట్లు అడిగారు, నాలుగు వందల సీట్లు వస్తాయని మీరు చెప్పారు. కానీ ఆ స్థాయిలో సీట్లు రాలేదు ఎన్డీఏకి, మూడు వందలు కూడా దాటిన పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో నరేంద్ర రాజీనామా చేసినటువంటి నరేంద్ర మోదీ మళ్ళీ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేయొద్దనేది రేవంత్ రెడ్డి డిమాండ్.
ఇక్కడ రేవంత్ రెడ్డి గారు పద్నాలుగు సీట్లు వస్తాయి, ఇది రెఫరెండము ఎన్నికలు అన్నాడు. తమ ప్రభుత్వానికి రెఫరెండం అన్నాడు. పద్నాలుగు స్థానాలు మేము గెలుస్తాం అన్నాడు. పద్నాలుగు రాలేదు, సగమే వచ్చినాయి మీకు. మరి దానికి జవాబు చెప్పమనండి ఫస్ట్ రేవంత్ రెడ్డి గారిని. నరేంద్ర మోదీ గారి గురించి మాట్లాడే అర్హత రేవంత్ రెడ్డి గారికి లేదు. నరేంద్ర మోదీ గారి పేరెత్తేటటువంటి అంటే ఏమంటారు దాన్ని, ఐశ్వర్య కూడా లేదు రేవంత్ రెడ్డి గారికి. తన యొక్క ఐశ్వర్య కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ముఖ్యమంత్రి అయినంత మాత్రాన నేను ఏది పడితే అది మాట్లాడతా అంటే కరెక్ట్ కాదు. ముఖ్యమంత్రి స్థాయిని మర్చిపోవద్దు. నీవు ఒక ముఖ్యమంత్రి అనేటటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రేవంత్ రెడ్డి అని మర్చిపోవాలా. ముఖ్యమంత్రి నేను, ముఖ్యమంత్రి ఏ హోదాలో ఏ తన హోదాని కాపాడుకోవడానికి తన డిగ్నిటీని ఏ విధంగా కాపాడుకుంటూ మాట్లాడాలో ఆ రకంగా కా మాట్లాడడం అనేది ఒక సమంజసం. అంతేగాని ఆయన నోటికొచ్చినట్లు మాట్లాడి నేను హీరోని అయిపోతా, కేసీఆర్ ఎట్లయితే మోదీ గారిని తిట్టి నేను పెద్ద గొప్ప నాయకుడిని దేశవ్యాప్తంగా అని చెప్పుకున్నాడో, నేను అట్లా తిడితేనే గొప్ప నాయకు. నాకు ఫస్ట్ నుంచి అలవాటు రేవంత్ రెడ్డికి. ఒక గొప్ప నాయకుని టార్గెట్ చేస్తే నేను హైలైట్ అవుతా, Breaking News లో వస్తా, ఫ్లాష్ న్యూస్లో వస్తా, నేను మాట్లాడింది అలవాటు ఫస్ట్ నుంచి. ఇప్పుడు కూడా ఆ లక్ష్యంతోనే మాట్లాడుతున్నాడు ఆయన. అదే లక్ష్యంతో ఇంకా ముఖ్యమంత్రి అయినా గుణం పోతలేదు. ఫస్ట్ తన పద్ధతిని మార్చుకోవాలి. తన పద్ధతిని మార్చుకొని మాట్లాడితే మంచిది.
రాష్ట్రంలో పార్టీని అభివృద్ధి చేసే బాధ్యతలు లేదా కేంద్రంలో పరిపాలన చేసే బాధ్యతలు, ఈ రెండింటిలో ఒకటి ఎంచుకోవాలంటే మీరు దేనికి ప్రయారిటీ ఇస్తారు?
పార్టీ ఏది ఆదేశిస్తే, పార్టీ నాకు ఏ బాధ్యత ఇస్తే ఆ బాధ్యత పనిచేస్తాను.
కేంద్ర మంత్రిగా చూడొచ్చా?
పార్టీ నిర్ణయం అది.
ఇది మనం చూసుకోవచ్చు. డీకే అరుణ కేంద్ర పార్టీ నిర్ణయం మేరకు నేను బాధ్యతలు స్వీకరిస్తాను. అదేవిధంగా రేవంత్ రెడ్డి గురువింజ గింద సామెత ఆయన మాటలు మాట్లాడుతుంటే వింటుంటే గుర్తొస్తుందంటూ కూడా డీకే అరుణ చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. కెమెరామెన్ సదానంద్తో అజయ్, Ten TV, Hyderabad.